అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది దేవి నవరాత్రుల్లో రెండవ రోజు. రెండవ రోజు గాయత్రి మాతను దుర్గాదేవి అలంకరణలో పూజిస్తాము. గాయత్రి మాత, వేదమాత, గాయత్రి మాత అలంకరణ దేవాలయాల్లో చేస్తారు. మనము దుర్గాదేవికి ఇంట్లో యథావిధిగా మామూలు పూజే చేసుకుంటాము. ఈరోజు చూడండి, అమ్మవారి పాదాలు ఈ విధంగా అలంకరించుకొని అమ్మవారి మొహ కానీ అక్కడ మనకు మెట్లు ఎదురుగా ఆ విధంగా ముగ్గు పెట్టుకున్నాను. ఎంత చక్కగా ఉందో. ఒక 5 నిమిషాలు కూర్చొని మెట్లపైన ఆ ముగ్గు చూసుకొని వెళ్ళిన. ఎందుకంటే చాలాసేపు మాకు మెట్లకు ఎదురుగా ఉండదు. నన్ను కానీ బయటికి రానీకోకుండా అడ్డంగా నిలబడింది ఈ గోమాత. అరటిపండు ఒలిసి పెట్టినా కానీ తినలేదు. అన్నం పెడితేనా తింటుంది. అన్నము ఇష్టంగా తింటుంది. కానీ అరటిపండు అప్పుడైతేనే అరటిపండు తింటా అంటే ఒలిసి పెట్టాలి, అట్లే డైరెక్ట్ పెడితే తిందు. ఇట్లా ఈ గోమాత స్పెషల్. కానీ చపాతి తింటుంది, జొన్న రొట్టె తింటుంది, సద్ద రొట్టె తిందు. మళ్ళీ నన్ను బయటికి కానీ రానిలా. ఇంకా తూర్పు వైపు గుమ్మం ఉంది, ఇంకా అక్కడే మెట్ల పైన ఇంటికి అక్కడే పెట్టేసినాను. ఇంకా తినిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకున్నాంలే అనుకున్నాను. ఇది వచ్చేసి ఉదయాన్నే నిత్య దీపారాధన చేసేసి కొన్ని పాలు నైవేద్యం పెట్టేసి అవి మళ్ళీ టీకి పెట్టేసినాను. మళ్ళీ వచ్చేసి పులిహోర కలుపుదామనేసి గాయత్రి మాతకు పులిహోర అంటారు. మనకి ఏది ఇష్టమైతే అది చేసుకొని ప్రసాదంగా అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు. పులిహోరే పెట్టాలా, దద్దోజనమే పెట్టాలా అనుకోవద్దండి. మనకు ఆ రోజుకు అన్నీ ఏది అనుకూలమైతే అది చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. బియ్యం కడిగి పెట్టినాను. దాంట్లోకి వచ్చేసి కొంచెం ఆయిల్, కొంచెము అన్నంకు తగ్గట్టు బియ్యానికి కొంచెం పసుపు, కొంచెము రాళ్ళుప్పు వేసేసేసి నానబెట్టేసినాను. నేను ముగ్గు పెట్టుకొని వచ్చే లోపల బాగా నానుతుంది. ఇంకా టీ మరిగేసినాక టీ తాగేసేసి ఇంకా బయట ముగ్గు పెట్టుకొని వచ్చినాను. మరి వచ్చేసి ఇంత చింతపండు కడిగి దాంట్లో ఈనెలన్నీ తీసేసి నానేసి ఈ రసం తీసినాను. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఆ రసం అంతా పోసినాను. దాంట్లోకి వచ్చేసి రాళ్ళుప్పు వేసుకున్నాను. ఈ రాళ్ళుప్పు అనేది రైస్లేకి కొంచెం వేయాలి, అన్నంలేకి, మళ్ళీ చింతపండు లేకి కొంచెం వేయాలి, మళ్ళీ పులిహోర మనము అవన్నీ వేసి చేస్తాము దాంట్లోకి కొంచెం వేసుకోవాలి. ఏమంటేనా రాళ్ళుప్పు వేసేప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇంక మరి వచ్చేసి పచ్చిమిర్చిను కరేపాకు, బెల్లము, ఉప్పు, చింతపండు ఇది చిక్కబడేదాకా మరగల్ల. ఇంకా ఇటు సైడ్ దాన్ని అటు సైడ్ స్టవ్ మీదకి పెట్టేసి ఇంకా మరీ వచ్చేసి ఈ స్టవ్ మీద కడాయి పెట్టేసినాను. కడాయి పెట్టేసి నువ్వుల నూనె అన్నా వేసుకోండి, ఆవు నెయ్యి అన్నా వేసుకోండి, లేదనుకో మీరు వంటకి ఏది వాడితే అది వేసుకొని దాంట్లో వచ్చేసి శనక్కాయ విత్తనాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసి బాగా శనక్కాయ విత్తనాలు అనేది బాగా రెడ్డుగా అయ్యేదట్లా అయితేనా మీకు ఎన్ని కావాలో పోపు దినుసులు అనేది పులిహోర చేసినప్పుడు మనకు కమ్మదనం తెచ్చేదే ఈ పోపు దినుసులతోనే. బాగా స్ట్రాంగ్గా పెట్టినామంటేనా ఎంత రుచికరంగా ఉంటుందంటే అంత రుచికరంగా ఉంది. ఈ ఆవాల పులిహోర అంటారు. ఆవాలు, జీలకర్ర, మెంతి, మిరియాల పౌడర్లు, ధనియాల పొడి నేను వేస్తాండేది. మెంతి, ఆవాలు, జీలకర్ర అవన్నీ వచ్చేసి ఇప్పుడు నా దగ్గర పౌడర్లు ఉన్నాయి కాబట్టి నేను డైరెక్ట్ వేస్తాను. లేదనుకో ధనియాలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర బాగా డ్రై రోస్ట్ ఆయిల్ వేయకోకుండా వేయించుకొని అది పౌడర్ కొట్టుకోండి. ఇట్లా ఇంకా మనం పోపు పెట్టేసినాం కదా, దాంట్లో డైరెక్ట్ కలిపేసేసి ఇంకా అది అయ్యింది, దాన్ని పక్కన పెట్టేసిన. ఇంకో చింతపండు రసం కానీ చిక్కగా అయిపోయింది. ఇంకా అది ఇది కలిపి పెట్టేసిన నేను. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశ చట్నీ చేసేసినాను. ఇంకా చట్నీ దోశ తినేస్తే మధ్యాహ్నం వచ్చేసి పెరుగు పులిహోర తినచ్చులే గుడికి పోయి వచ్చేసేసి అనుకున్నాము. అసలు ఎంత కమ్మగా ఉందో. ఇంకా జీడిపప్పు కానీ ఏంచేసుకొని నెయ్యిలో వేయించి కమ్మగా పులిహోర పైన కానీ అలంకరించవచ్చు. బాగా కమ్మటి పులిహోర, అసలు దేవాలయాల్లో పెడతారు ఈ పులిహోర, అంత రుచికరంగా ఉంది. అసలు ఎంత టేస్ట్ అంటేనా అంత టేస్ట్. ఇంగు కానీ పోపులో కొంచెం వేసుకోండి. మన దగ్గర ఏ ఉంటే అవి, ఏమంటే ఆవాలు, జీలకర్ర, మెంతి అవి వచ్చేసి అన్నీ సమానంగా వేసుకోండి. మెంతులు చేదవుతాయేమో అనేసి అనుకోవద్దండి, చాలా రుచికరంగా ఉంటుంది, ఏ చేదు లేదు. నేను తిన్నాను, ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. గొంతులో గరగర ఇన్ఫెక్షన్ ఉంటుంది చూడండి, అది కానీ తగ్గిస్తుంది ఈ పులిహోర తినడం వల్ల. మనకు దేవాలయాల్లోనే ఈ పులిహోర, కమ్మటి పులిహోర దొరికేది. ఈ కమ్మటి పులిహోర తినేసేసి ఆ ఇంట్లో ప్రసాదం చేసుకున్నాంలే, అమ్మవారికి నైవేద్యం పెట్టాము, అమ్మవారి పూజ చేసుకున్నాం, కమ్మగా మన ఇంట్లో చేసుకున్నామని దేవాలయానికి పోకోకుండా ఉండద్దండి. దేవాలయానికి కానీ పోయి అమ్మవారి దర్శనం చేసుకోండి, వీలైతే చేసుకోండి, చాలా మంచిది. ఈరోజు ఈ విధంగా మనకు తామర పువ్వు కానీ దొరికింది. అమ్మవారికి ఈ విధంగా అలంకరించుకొని, మనకు మంగళవారం అంటే మణిదీపవర్ణము, దుర్గా అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టకము అవన్నీ చదువుకుంటా కదా. దేవాలయంలో కొన్ని చదువుకున్నాను, ఇక్కడ కొన్ని చదువుకున్నాను. ఉదయాన్నే వేపమండలు కానీ లేవు, నేను ప్రసాదం చేసి పెట్టినప్పటికి కానీ లేవు. తర్వాత మా శ్రీవారు తీసుకొని వచ్చినాడు. మళ్ళీ అమ్మవారికి అలంకరించేసి పూజా గుమ్మానికి కానీ అలంకరించింటే ఎంత బాగున్నాయి. ఇట్లా పూజలు విశేషంగా జరిగేటప్పుడు నాకైతేనా వేపమండలు కంపల్సరీగా ఉండాలా. నాకు వేపమండలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ నిండు పెట్టుకొని ఆ తల్లికి దుర్గాదేవికి పూజ చేసుకునేదంటే నాకు చాలా ఇష్టం. ముందు నుంచి నేను రేపు పాటిస్తాను. అమ్మకు అంతా ప్రసాదం చేసేసి ఈ విధంగా పెట్టేసిన. చూడండి ఎంత బాగుంది కదా. ఇటు సైడు అటు సైడు ఒక్క రెబ్బ వేపాకు ఈ పక్క ఆ పక్క అలంకరించేసి దుర్గమ్మకు, పెద్దమ్మకు, గంగమ్మ ముగ్గురు ఉన్నారు శక్తి స్వరూపిణులు. వాళ్ళందరికి కానీ అలంకరించుకున్నా. మనకు వచ్చేసి ఇంకా మూడో రోజు అన్నపూర్ణేశ్వరి అలంకరణ. ఫస్ట్ మరి వచ్చి ఇంకా దుర్గమ్మ దేవాలయానికి వెళ్ళినాను. ఇక్కడ వచ్చేసేసి మీకు వేపాకు కనిపిస్తాను చూడు. వేపాకు కానీ నిన్న మీకు ముగ్గేసి అన్నీ చూపిస్తుంది కదా, ఈ విధంగా కానీ వేపాకు ఉంటేనా మన దగ్గర టయానికి ఆ వేపాకు పెట్టి కానీ అమ్మవారికి చాలా ప్రీతికరం. వేపాకు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, బండారు అంటారు. అవన్నీ పెట్టి కానీ ఈ విధంగా కానీ అలంకరించుకోవచ్చు. ఇంకో విషయం చూపిస్తా. దుర్గమ్మ గుళ్ళో ఏ గుళ్ళో అయినా కానీ మనము పేపర్ వేసుకొని కూర్చొని పూజా విధానం చేసుకుంటాం. పూజ అయిపోయిన తర్వాత ఆ పేపర్ తీసి దేవాలయాల్లో డస్ట్బిన్లు ఉంటాయి, ఆ డస్ట్బిన్లో వేసేయండి. ఎక్కడ చూసినా పేపర్లు అక్కడే ఇడిచిపెట్టేస్తారు. నిమ్మకాయ దీపారాధన చేసినారు, ఏ దీపారాధన చేసినా మనమైతే ఇంట్లో నుంచి పేపర్ తీసిపోతాం. మన పని అయిపోయింది అనేసి అక్కడే వదిలిపెట్టి వస్తా అంటే పక్కన వాళ్ళు దీపారాధన చేసుకుంటా అంటారు చూడండి. గాలికి ఎగురొచ్చి అక్కడ పడుతున్నాయి. ఇంకా గాలి ఎక్కువైందనుకో మనమే కూర్చోంటాం, చీరలు కట్టుకుంటాం. ఆ చీరలకు కానీ రగులుకుండే అవకాశం కానీ ఎక్కువ ఉంది. అదే పనిగా నేను వీడియో తీసి మీకు చూపిద్దామనేసే చూపిస్తాను. చూడండి ఎక్కడ చూసినా ఉన్నాయి. గాలి వస్తా అంటేనా ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి చూడండి, నిమ్మకాయలు అవన్నీ పూలు తెచ్చుకుంటారు కదా, ఎక్కడివి అక్కడే ఇడిచిపెట్టేస్తున్నారు. ఆ విధంగా ఇడిచిపెట్టేద్దండి. ఇది మనందరి బాధ్యత అనుకోండి. మనం మరొక వీడియోలో కలుద్దాం.